మిరపకాయలు కూడా మార్కెట్లో ఉన్నట్టు ఎక్కడ మార్కెట్లో కూడా దొరకవు ఇవి. ఉప్పు ఉండవండి మిరపకాయలు, ఉప్పు మజ్జిగ మిరపకాయలు. అలా పేలాలు వడియాలు ఉంటాయి మన దగ్గర. పేల వరి పేలాలు, వరి పేలాలు వడియాలండి ఇవి. ఇదైతే వడ్లతో తయారు చేస్తారు పేలాలు, దాన్ని మేకింగ్ చేసి ఇలా వడియాల కింద పెడతాం. బూడిద గుమ్మడికాయ వడియాలు మీకు ఇప్పుడు ఆల్రెడీ అందరూ గుమ్మడికాయ అది ఎక్కువ తినాలంటున్నారు కదా, ఈ గుమ్మడికాయ వడియాలు అనమాట. ఇది మినపొడియాలు, మినపొడియాలు. ఇవి పెసరప్పడాలండి, పెసరప్పడాలు. ఇవేమో మిరియం పాపడు, లిజ్జడి పాపడు టైప్లో ఉంటాయి, అప్పడాలే ప్లెయిన్. ఇవి నువ్వుల, ఇవి నువ్వుల అప్పడాలండి. గమ్మున ఎక్కడ దొరకవు ఇవి, మన దగ్గర ఉంటాయి. ఇవి స్పెషల్.
హెల్త్ ఇప్పుడు ఈ అప్పడాలు కానీ
జనరల్గా ఈ నువ్వులంటే ఐరన్ అండి, నువ్వుల ఐరన్. మే మీకు గుమ్మడి వడియాలంటే మా అందరూ ఇప్పుడు గుమ్మడికాయ గుమ్మడికాయ ఈ డ్రింక్ తాగమని అంటున్నారు, అదొకటి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవు ఏమి మన దగ్గర. ఉండలు స్పెషల్ అండి ఇవి. పెద్ద పల్లి బయట నుండి మనకు వస్తాయి ఈ పల్లీలు. ఇవి మనం చేస్తాం అన్నమాట, వంటలు చేస్తాం. ఇవన్నీ పల్లి అచ్చులు. అలాగే బాదం బాదం బాదము జీడిపప్పు అచ్చులు.
ఎప్పుడు స్టార్ట్
సరి అయిన సరుకు మా అందరికీ ఇవ్వాలని మనం ఈ ఉన్న స్నాక్స్ ఉన్నాయంటే రిఫండ్ ఆయిల్తో చేస్తాం స్నాక్స్. మన దగ్గర వెరైటీ ఉంటుందండి, ఇక్కడెక్కడా కూడా ఆ వెరైటీ దొరకదు, ఆ వెరైటీ ఉంటుందండి. పూతరేకులు ఆత్రేయపురంలో మా వాళ్ళే తయారు చేస్తారు, మా బ్రదరే తయారు చేస్తారు. ఇప్పుడు ప పచ్చళ్ళు పొళ్ళు వచ్చేటప్పుడు పొళ్ళు వచ్చేటప్పటికి ఇరవై రెండు రకాల పొళ్ళు ఉంటాయండి మన దగ్గర. అలాగే పచ్చళ్ళు ఒకటి ఇరవై రకాల దాకా పచ్చళ్ళు ఉంటాయండి. అలాగే ఆవకాయ, దోస ఆవకాయ, నిమ్మకాయ, దబ్బకాయ, అలా వెరైటీలు, ఉసిరికాయ, ఉసిరికాయ తొక్కు, పులిహార పులుసు, ఇలా మూడు రకాలు ఉంటాయి. మొత్తం పన్ ఇరవై రెండు రకాలు ఆవకాయ. అలాగే పెసరావకాయ కూడా ఉంటుంది. పెసరావకాయ అంటే ఎవరు గమ్మున పెట్టరు, మనమే పెడతామండి పెసరావకాయ. ఇవి రేగిపండు వడియాలు, ఇది రేగిపండు వడియాలు మా పెడతాం, బాగుంటాయి, చాలా బాగుంటాయి.
హైదరాబాద్లో అయితే ఉండవు.
ఉండవు ఇవి, ఉండవు, ఎక్కడ ఉండవు.
వీటిలో ఏ ఉండవేమో.
వాళ్ళు ఎవరు తెలియదు కూడా, చాలామంది కూడా తెలియదు. ఇదే కాదండి మన వాళ్ళకి ఇదిగో తాటి తాండ్ర చూసారా, తాటి తాండ్ర అండి ఇది. తాటి తాండ్ర కూడా మీకు అక్కడ జనాలకు తెలియదు, చాలా మంచిది తాటి తాండ్ర, ఐరన్. ఇది ఇది తా అది తాటి చాప అండి, ఇది తాటి తాండ్ర అండి. అది స్నాక్స్ కూడా రాగితో చేసి ఉంటాయి. రాగి గవ్వలు, రాగి మిక్చరు, కరివేపాకు స్నాక్స్ కరివేపాకుతో చేసినండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అలాగే ఇదిగోనండి శనగలు, బఠానీ, అదే కాబోలి చెన్నతో చేస్తాం. అలాగే పప్పు చెక్కలు, నువ్వు నువ్వులు ఇవి పేపర్ తయారు చేసి వాళ్ళే, ఇంకా ఎవరు తయారు చేయలేదు. దీంట్లో పంచదార, బెల్లం, ప్లెయిన్ బెల్లం, ప్లెయిన్ పంచదార, ప్లెయిన్ అదే డ్రై ఫ్రూట్ బెల్లం ఉంది. చాక్లెట్ కూడా పూతరేకు కూడా మన దగ్గర ఉంది. అలాగే బెల్లము, డ్రై ఫ్రూట్ పూతరేకులు ఉంది. డ్రై ఫ్రూట్లో కూడా మొత్తం బాదము, జీడిపప్పు, పిస్తా మొత్తం మూడు వేస్తామండి, వేసి చేస్తాం. అది చాలా మంచిది
ఎక్కడికైనా పంపిస్తారా?
ఉంటుందండి. మాగాయి, టమాటా, పచ్చిమిర్చి, గోంగూర, ఉసిరి తొక్కు, ఉసిరి ఆవకాయ, చింతకాయ, ముడి చింతకాయ, నిమ్మకాయ, దబ్బకాయ, అల్లం, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, కాకరకాయ, వెల్లుల్లి పచ్చడి, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి పచ్చడి ఉంటుంది. పచ్చిమిర్చిలో రెండు రకాలు ఉంటాయి, ముద్ద చేసి ఉంటుంది, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కాయతో చేసినవి కూడా ఉంటాయి. పులిహోర పులుసు, మిక్స్డ్ పికిల్ కూడా ఉంటాయి మన దగ్గర. అలాగే పళ్ళు పళ్ళు వచ్చేటప్పటికి కొబ్బరి కారం, కారపొడి, వెల్లుల్లి లేని కారపొడి.